ప్రవక్తలను విమర్శించి పాడైపోయిన వాళ్ళు ఉన్నారు, కానీ విమర్శల చేత పాడైన ప్రవక్త ఒక్కడు కూడా లేడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. అరే దేవునితో నడుస్తున్నాం బాబు, ఒకరోజా 45 సంవత్సరాలు కనుక ఎవరికి వారే ఒక యిర్మీయా ప్రవక్త అయిపోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక్క మాట చెప్పమంటున్నాడు దేవుడు, చెప్పనా? గ్రంథము భక్షించుట, కన్నీళ్లతో ప్రార్థించుట, తర్వాత ఒక్క దినుసు చెప్పాలి, మిస్ అయిపోయింది. గ్రంథాన్ని భక్షించటం కన్నీళ్లతో ఎవరి కోసం? సమాజం కొరకు, నరకానికి వెళ్తున్న వాళ్ళ కొరకు, చెడిపోతున్న సంఘాల కొరకు కన్నీళ్లతో ప్రార్థన చేయడం. ఈ రెండున్నా కూడా ఒక్కోసారి పని జరగదు, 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 జరగదు. నువ్వు పాపాన్ని ద్వేషించినా కూడా పని జరగదు. యుగ యుగాలు నిలబడే మాట చెప్తున్నాను నేను. పరిశుద్ధత ఉంది, అయినా పని జరగదు. బాగా వాక్యం తెలుసు, అయినా పని జరగదు. చాలా ఏడ్చి ప్రార్థన చేస్తాడు, పనికొచ్చే ప్రసంగాలు రావు. ఎందుకో తెలుసా? యెషయాకు దేవుడు చెప్పాడు, చూడుము కటిక చీకటి జనములను కమ్ముచున్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిత్య నూతన ప్రసంగాల రహస్యం చెప్తున్నా. నీ చుట్టూ చూడుము, జనములను చూడు, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. జనముల మీద కమ్ముచున్న చీకటిని కూడా మనం చూడగలగాలి. అప్పుడు ఏమవుతుందో తెలుసా? సర్క్యూట్రీ కంప్లీట్ అవుతుంది. హృదయంలో వాక్యం ఉన్నది, నశించే సమాజం కొరకు కన్నీళ్ల ప్రార్థన ఉన్నది. సమాజం మీద కమ్మిన చీకటిని మనం చూడగానే మన హృదయంలోని వాక్యంలో ఈ చీకటికి అవసరమైన ఒక సందేశం కనెక్ట్ అవుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సమాజములోని చెడు లక్షణాలు, బలహీనతలు, బుద్ధిహీనత, అజ్ఞానం, అబద్ధాలు, వాటిని చూడగానే నువ్వు చదివిన ఏదో ఒక వాక్యం దానికి కనెక్ట్ అవుతుంది. లోపల ఉన్న వాక్యం చుట్టూన్న పరిస్థితిని చూసి కనెక్ట్ అయ్యి నీ కన్నీటి ప్రార్థనల గుండా ప్రయాణించి అభిషిక్తమై ఆటం బాంబులాగా బయటకు వచ్చేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. That is the reason I'm all the time.